జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా బీసీ విభాగం రాష్ట్ర నాయకులు అధ్యక్షులు అయినటువంటి కొల్లు రవీంద్ర గారు, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారు మహామహులు మరి జయహో బీసీ కార్యక్రమానికి ఈ నెల ఐదో తారీఖున మంగళగిరి నియోజకవర్గంలో మన పక్కనే ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్రాంగణంలో జరుపటానికి రాష్ట్ర పార్టీ బీసీ విభాగం నిర్ణయించింది. కనుక ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ నాయకులు, బీసీ విభాగానికి సంబంధించినటువంటి ప్రతినిధులు, బీసీ ప్రజలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు కూడా మరి ఈ మహాసభలో ముఖ్యంగా బీసీ డిక్లరేషన్ ఫామ్ అనేది మన అధినాయకులైనటువంటి నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆ డిక్లరేషన్ ఫామ్ బీసీలకి అండదండుగా, బలహీన వర్గాలకి అండదండుగా ఉండటానికి ఒక దిశానిర్దేశ ప్రకటిస్తానికి ఈ నెల ఐదో తారీఖున జరిగేటటువంటి కార్యక్రమం అనేది మీ ముందు, నియోజకవర్గ ప్రజల ముందు, రాష్ట్ర వ్యాప్త బీసీ సంఘాల ముందు, ప్రజల ముందు పెడతా ఉన్నాం. కనుక ఈరోజు చూసుకున్నట్టయితే మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధినాయకులైనటువంటి నారా లోకేష్ బాబు గారి మీద పోటీ చేస్తానికి రోజుకొక అభ్యర్థిని ప్రకటిస్తూ ఉన్నారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తానికి దడపట్టుకున్నది. కనుక గంటకొక అభ్యర్థిని, రోజుకొక అభ్యర్థిని ప్రకటిస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని అభ్యర్థులు ప్రకటించినా కానీ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు గారి విజయం తథ్యమని చెప్పనని ఈ సందర్భంగా మేము బీసీ విభాగం తరఫున బీసీ ప్రజలందరూ కూడా, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా మరి లోకేష్ బాబు గారు వెంటే ఉండాలని చెప్పనని ఈ సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్త బీసీ ప్రజలకు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న బీసీ ప్రజలకు, బలహీన వర్గాలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కనుక లక్షలాది మంది ఈ జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మరి బీసీ సోదరులను, బలహీన వర్గాలని కోరుతా ఉన్నాం.